మిత్ర సోదర బంధువులందరికీ doctor J Reddy education channel కు స్వాగతము, వనకము. మనము తెలుగు సిరీస్లో పార్ట్ ఫిఫ్టీ ఫైవ్లో ఉన్నాము. ఈ దినము టాపిక్ డిస్కషన్ టైటిల్ ఏమిటి అంటే బ్రాడ్గా రైస్ గ్రెయిన్స్, వరి గింజలు, rice grains on chess board enigma. Enigma అంటే సర్ప్రైజ్ లాగా, ఆశ్చర్యంగా. చెస్ బోర్డు ఇది, రైస్ గ్రెయిన్స్ ఇది. టైటిల్ ఏంటంటే మనము ఆంధ్ర రాష్ట్రము అంటే సీమాంధ్ర రాష్ట్రము అంటే ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ దసరా టైంలో రికార్డ్ చేశాను. సీమాంధ్ర ఆర్ ఆంధ్రప్రదేశ్. తీర రేఖ అంటే కోస్టల్ ఏరియా ఉంది కదా, ఈ కోస్టల్ ఏరియాలో సదరన్ పార్ట్ పులికాట్ లేక్ దగ్గర, సౌత్కి వెళ్తే తమిళనాడు సీమ వస్తుంది. పులికాట్ లేక్ are Sriharikota నుంచి ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే బాహుదా నది వస్తుంది. అది సిక్కోలు ప్రాంతంలో ఇచ్చాపురము దగ్గర ఉంటుంది, కళింగ ప్రాంతానికి సౌత్లో. లెంగ్త్ థౌజండ్ కిలోమీటర్స్ ఉంటుంది, nine ninety five something like that. మనం థౌజండ్ లాగా బ్రాడ్గా పెట్టాం. ఈ తీర రేఖ థౌజండ్ కిలోమీటర్స్ ఉంది కదా సీమాంధ్రలో. రైస్ గ్రెయిన్స్ ఈ వారధి కట్టుకుంటూ పోతే, ఒక ఒక్కొక్క గ్రెయిన్ పెట్టుకుంటూ పోతే ఎక్కడ ఎన్ని గ్రెయిన్స్ పడతాయి, మీరు ఎన్ని చెస్ బోర్డులు కావాలి ఆ గ్రెయిన్ పెట్టాలంటే ఒక ఐడియా పెట్టుకోండి, చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇండియాలో రేషన్ కార్డు ఇచ్చేటప్పుడు బియ్యం ఇస్తుంటారు, ఒక పది ఇరవై కేజీలు లాగా ఇస్తారు. మీరు గ్రామాల్లో పుట్టి ఉంటే ఒక హండ్రెడ్ కేజీ రైస్ బ్యాగ్ ఉంటుంది, ఒక టన్ అంటే థౌజండ్ కిలోగ్రామ్స్ ఉంటుంది, పది బ్యాగులు ఉంటాయి, అలా మిలియన్ టన్ అంటే ఉంటాయి. ఇందులో అలా పెట్టుకుంటూ పోతే రైస్ రైస్ బోర్డు ఏంటంటే ఒక గ్రెయిన్ పెడతాము, డబుల్ చేస్తే రెండు అవుతుంది, మరి డబుల్ చేస్తే నాలుగు అవుతుంది, తర్వాత డబుల్ చేస్తే ఎయిట్, అట్లా పెట్టుకుంటూ పోతే ఇక్కడ నింపేస్తాం కదా రైస్ మొత్తం సిక్స్టీ ఫోర్ స్క్వేర్స్లో. అట్లా ఎన్ని బోర్డులు పెట్టుకోవాలి, ఎన్ని గ్రెయిన్స్ పెట్టుకోవాలి. కాంటెక్స్ట్ ఏంటంటే ఆ rice grain one by one gap ఇవ్వకుండా తీర రేఖ పైన పెడుతున్నాము. ఇది చాలా సర్ప్రైజింగ్ ఈవెంట్. మనము దానిపై ఇప్పుడు క్లారిటీగా మాట్లాడుకుందాం. ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు మాట్లాడుకుంటు ఉన్నామంటే ఇది ఎక్స్పోనెన్షియల్ కాన్సెప్ట్ కింద వస్తుంది. ఈయన అలన్ బార్ట్లెట్, ఈయన దాదాపు thousands of professor emeritus United States of America, Colorado.
ట్వంటీ థర్టీన్లో స్వర్గస్థులయ్యారు. ఆయన స్టేట్మెంట్ ఇది: the greatest shortcoming of mankind is the inability to understand the concept of exponential growth. Alan Bartlett, Professor Bartlett. తెలుగులో చెప్పాలంటే మానవ జాతి యొక్క లోపము ఏమిటి అంటే exponential growth అంటే తెలుగులో గణాంక వృద్ధి అంటారు, compounding అంటారు. ఏమీ లేదు అది. ఆ compound interest or simple interest, చక్రవడ్డీ బారు వడ్డీ లేక కొంచెం అమౌంట్ గారి డబ్బు తీసుకుంటే కాన్స్టెంట్ గా పెంచుకుంటూ పోతే అట్ సర్టెన్ స్టేజ్ ఎనార్మస్ అవుతుంది అనే కాన్సెప్ట్ అది exponential growth కాన్సెప్ట్. ఆయన ఈ రైస్ గ్రెయిన్స్, ఆయన వీట్ అనుకుంటాను, వీట్ గ్రెయిన్స్ రైస్ డిఫరెన్స్ ఏం లేదు, నేను రైస్ తీసుకున్నాను ఇక్కడ. దానిపైన ఎక్స్ప్లెయిన్ చేసి అనాలజీగా సిమిలీగా చెప్తారు. ఆ కాన్సెప్ట్ మనం ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. One minute, sorry for sorry for the interruption. ఆ టాపిక్ ను మనము ఈ దినం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కదా. ఇక్కడ ఉంది చూడండి, ఆ టాపిక్ పెట్టాను ఇండిసెస్ లో ఫిఫ్టీ ఫైవ్ అనమాట. Rice on chess board Seemandhra అంటే రాయలసీమ ఆంధ్రప్రదేశ్ తీర రేఖ కోస్టల్ ఏరియా రైస్ గ్రెయిన్ వరి గింజల వారధి, ఎన్ని గింజలు ఇముడుతావి అకామిడేట్ చేస్తాము ఆ కోస్టల్ ఏరియా. మిగతా యొక్క అవి కూడా చూడవచ్చు ఇండెక్స్. ఇవన్నీ మీరు South Asia maps J Reddy education ఛానల్లో చూడవచ్చు. దాదాపు నైన్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి. Excuse me. దాని ముందు మీకు ఆల్రెడీ నేను ఈ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కొంచెం బ్రాడ్గా చెప్తాను ఇక్కడ. మీరు పార్ట్ ఫార్టీ సెవెన్ చూడండి, నలభై ఏడు. ఒక పది కిలోమీటర్లో ఎన్ని రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు? How many rice grains span ten kilometres. ఈ రెండు ఇది టెన్ కిలోమీటర్స్ అనుకోవచ్చు, లేకపోతే వన్ కిలోమీటర్ అని అలా కూడా అనుకోవచ్చు. టెన్ కిలోమీటర్స్ అయితే టూ మిలియన్ రైస్ గ్రెయిన్స్ పెట్టచ్చు, వన్ కిలోమీటర్ అయితే పాయింట్ టూ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఎక్స్క్యూజ్ మిలియన్ అంటే ఆరు సున్నాలు ఉంటాయి, బిలియన్ అంటే తొమ్మిది సున్నాలు ఉంటాయి, ట్రిలియన్ అంటే టీ కాబట్టి ట్వెల్వ్ సున్నాలు ఉంటాయి. ఇది నేను చాలా ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇక్కడ కూడా మీకు క్లారిటీ కోసం ఇస్తూ ఉన్నాను. మిలియను, బిలియన్ ఇక్కడ బి, ట్రిలియను is the peta X fifteen సున్నాలు ఎయిటీన్ సున్నాలు, అది అంత ఇంపార్టెంట్ కాదు కాంటెక్స్ట్.
ఎక్స్క్యూజ్ మీ, ఇందులో మనం ఒకటి we have taken for granted. ఇక్కడ టైప్ చేస్తే గూగుల్లో what is the rice grain size ఎంత మిల్లీమీటర్లో చెప్పండి. ఇది ఏం చెప్తుందంటే యావరేజ్ రైస్ గ్రెయిన్ దాదాపు ఫైవ్ పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్ అని చెప్తుంది. Length of the grain can vary from three to eleven millimeters అని చెప్తుంది. లెంగ్త్, విడ్త్ కాదు. దాన్ని మనం ఫైవ్ పెట్టాము ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటాయి కాబట్టి. ఒకసారి మనం సిక్స్ కూడా పెట్టచ్చు, అట్లా కూడా పెట్టచ్చు. మీకు ఈ కాన్సెప్ట్ తెలిస్తే మిగతా నంబర్లు ఈజీగా డెరైవ్ చేసుకోవచ్చు. ఇది క్లుప్తంగా చెప్తాను చూడండి. ఇక్కడ ఇది five millimeter we have taken assumed కదా యావరేజ్ లెంగ్త్. ఒక కిలోమీటర్ అంటే ఏంది? ఇది మిల్లీమీటర్లు కదా, మిల్లీమీటర్లు. ఇది ఒక కిలోమీటర్లో థౌజండ్ మీటర్స్ ఉంటాయి. కిలో కదా, కిలో అంటే థౌజండ్, త్రీ సున్నాలు ఉంటాయి. మీటర్లో మిల్లి కాబట్టి మూడు సున్నాలు ఉంటాయి, ఆరు సున్నాలు ఉంటాయి. కిలోమీటర్లో ఆరు సున్నాలు ఉంటాయి. వన్ ఫాలోడ్ బై ఆరు సున్నాలు కిలోమీటర్ను మిల్లీమీటర్గా కన్వర్ట్ చేసాం. ఆరు సున్నాలు ఉన్నాయి కదా, దాన్ని ఐదుతో డివైడ్ చేస్తే మిల్లీమీటర్లు మిల్లీమీటర్లు క్యాన్సిల్ అయిపోతే two hundred two lakh grains వస్తాయి అందులో. Two lakh grains, that is two followed by five zeros. Lakh అంటే ఫైవ్ సున్నాలు ఉంటాయి కదా, మిలియన్ అంటే ఆరు సున్నాలు ఉంటాయి. ల్యాక్ కింద ఉంటుంది, మిలియన్ పైన ఉంటుంది, క్రోడ్ ఇంకొక సున్నా ఎక్కువ. అంటే ఒక కిలోమీటర్లో రెండు లక్షల గ్రెయిన్స్ ఉంటాయి అన్నమాట. టెన్ కిలోమీటర్స్ అయితే టూ మిలియన్ గ్రెయిన్స్ ఉంటాయి. చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. పది కిలోమీటర్లో ఇరవై twenty lakhs grains or two million grains rice పెట్టవచ్చు. ఆ క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని మనం ఎక్స్ట్రాపులేట్ చేస్తున్నాము, అంతకంటే ఏమీ లేదు. ఎక్స్ట్రాపులేట్ చేస్తున్నాం. ఇక్కడ నేను ఫైవ్ తీసుకోకుండా సిక్స్ తీసుకున్నాను. సిక్స్ ఎందుకు తీసుకున్నానంటే ఈ నంబర్లో ఈ సిక్స్ తీసుకుంటే ఫైనల్గా one point six one sixty వస్తుంది. దాన్ని ఒక పర్టికులర్ స్క్వేర్లో పెట్టవచ్చనే కాన్సెప్టే. మీరు దాన్ని ఫైవ్ కూడా తీసుకోవచ్చు, డిఫరెన్స్ ఏం లేదు. ఇక్కడ మాత్రం ఎక్సెప్షన్గా ఇది తీసుకున్నా అని చెప్తాను. మీరు ఒక కిలోమీటర్లో ఇంతకు ముందు టూ ల్యాక్ గ్రెయిన్స్ పెట్టారు కదా, నువ్వు కొంచెం నిడివి పెంచితే వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ పెట్టారు, అంతకంటే ఏం లేదు. రెండును వన్ పాయింట్ సిక్స్ కన్వర్ట్ చేసామన్నమాట. అదే పది కిలోమీటర్లు అంటే సిక్స్టీన్ మిలియన్స్ అవుతుంది, అంతకంటే ఏం లేదు. పది కిలోమీటర్లలో సిక్స్టీన్, సారీ ఇక్కడ తప్పు ఉన్నట్టు, సిక్స్టీన్ ల్యాక్ గ్రెయిన్స్ పెట్టవచ్చు.
ఆ పర్టికులర్ లెంగ్త్లో సిక్స్టీన్ ల్యాక్ గ్రెయిన్ పెట్టవచ్చు అనమాట. ఆ కాన్సెప్ట్ తీసుకుంటే one point six million grains పెట్టవచ్చు. వన్ పాయింట్ సిక్స్ మిలియన్ అంటే వన్ పాయింట్ సిక్స్, దాన్ని హండ్రెడ్తో మల్టిప్లై చేస్తే వన్ సిక్స్టీ అవుతుంది. మనం సిక్స్ మిల్లీమీటర్స్ అజ్యూమ్ చేస్తే ఇన్స్టెడ్ ఆఫ్ ఫైవ్ బదులు వన్ కిలోమీటర్లో one point six lakh grains పెట్టవచ్చు, point zero one six million పెట్టవచ్చు. టెన్ కిలోమీటర్స్ అయితే వన్ పాయింట్ సిక్స్ మిలియన్ పెట్టవచ్చు. టెన్ బదులు ఇంకొక దానికి రెండు సున్నాలు యాడ్ చేస్తే థౌజండ్ అవుతుంది కదా, థౌజండ్ అయితే వన్ సిక్స్టీ అవుతుంది. దాన్ని ఇక్కడ పెట్టామన్నమాట. వన్ సిక్స్టీ మిలియన్ గ్రెయిన్స్ ఇక్కడ శ్రీహరికోట నుంచి వన్ బై వన్ గ్యాప్ లేకుండా పెట్టుకుంటూ పోతే దాని నిడివి లెంగ్త్ సిక్స్ మిల్లీమీటర్స్ అనుకుంటే ఇక్కడ వచ్చేవరకు వన్ సిక్స్టీ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఈ క్లారిటీ మీకు ఈజీగా వస్తుంది. దాన్ని మనం ఇక్కడ ఏం చేసామంటే ఇప్పుడు దాన్ని వన్ సిక్స్టీ మిలియన్స్ అయినా పెట్టవచ్చు సిక్స్ మిల్లీమీటర్స్ అనుకుంటే, టూ హండ్రెడ్ మిలియన్స్ పెట్టవచ్చు ఫైవ్ మిల్లీమీటర్స్ అనుకుంటే. ఇక్కడ అందుకే రెండు నంబర్లు ఇచ్చాను మీకు. ఎందుకు ఇచ్చానంటే అది ఇక్కడ మల్టిప్లికే డివిజన్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం టూ హండ్రెడ్ అనుకుందాం millions instead of one sixty. మొత్తము rice chess బోర్డులో ఇన్ని గ్రెయిన్స్ ఉంటాయి. ఎయిటీన్ తర్వాత ఎయిటీన్ సున్నాలు, దాన్ని ఎయిటీన్, ఇది మిలియన్ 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 అంటే ఆరు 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 పద్దెనిమిది, పద్దెనిమిది తర్వాత పద్దెనిమిది సున్నాలు అంటే క్వంటీలియన్ అంటారు, దాన్ని ఎగ్జా అంటారు. అంటే రైస్ బోర్డులో మొత్తము అంత ఫిలప్ చేసిన తర్వాత ఎయిటీన్ క్వంటీలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు, ఎయిటీన్ ఎక్సా గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఇప్పుడు దీన్ని మూడు ఆరు సున్నాలు ఆరు సున్నాలు ఆరు సున్నాలు పెట్టాను కదా, అంటే మిలియన్ మిలియన్ లాగా మనం రెండు వందల మిలియన్తో డివైడ్ చేస్తాం. మిలియన్ మిలియన్ క్యాన్సిల్ అవుతుంది కదా, ఇక్కడ మిలియన్ మిలియన్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ ఎయిటీన్ ఫార్వర్డ్ బై త్రీ జీరోస్ను రెండు వందలతో డివైడ్ చేస్తే నైంటీ వస్తుంది అంతే. నైంటీ అయిన తర్వాత ఇక్కడ ఇంకా తొమ్మిది సున్నాలు ఉన్నాయి. తొమ్మిది సున్నాలు అంటే బిలియన్, అంటే నైంటీ బిలియన్ టైమ్స్ ఆ వారధి కట్టవచ్చు అనే కాన్సెప్ట్లో చెబుతున్నా.
ఇంకొక విధంగా చెప్పాలంటే మనం రైస్ బోర్డులో ఉండే గ్రెయిన్స్ అన్నీ తీసుకుంటే శ్రీహరికోట నుంచి బాహుదా నది వరకు థౌజండ్ కిలోమీటర్లు పెట్టుకుంటూ పోతే ఐదు మిల్లీమీటర్లు అనుకుంటే రెండు వందల గ్రెయిన్స్, రెండు వందల మిలియన్స్ కోస్ట్ కోస్ట్ పెట్టవచ్చు. అట్లనే మొత్తం బోర్డులు అంతా గ్రెయిన్స్ పెట్టుకుంటూ పోతే నైంటీ బిలియన్ టైమ్స్ మనం ట్రిప్స్ వేయాల్సి ఉంటుంది. ఇది ఎనార్మస్ నంబర్, మనం ఊహించలేం కదా. రైస్ గ్రెయిన్ ఒకటి పెడతాం, రెండు పెడతాం, తర్వాత నాలుగు అవుతుంది, ఎనిమిది అవుతుంది, పదహారు అవుతుంది. ఇలా సిక్స్టీ ఫోర్ స్క్వేర్స్లో పెట్టుకుంటూ పోతే సర్టెన్ గ్రెయిన్స్ ఉంటాయి. అర్థమైంది? ఇక్కడ నైన్ నైన్ దాన్ని తర్ ఎయిటీన్ సున్నాలు ఉంటాయి. అంటే నైన్ ఎగ్జా గ్రెయిన్స్ పెట్టవచ్చు. మొత్తం బోర్డులు ఇంతవరకు ఎయిటీన్ ఎగ్జా గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఆ గ్రెయిన్స్ అన్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్ కోస్టల్ ఏరియాలో పెట్టుకుంటూ పోతే eighteen followed by eighteen zeros ninety billion times. Billion అంటే నైన్ జీరోస్ ఉంటాయి. ఈజీ గుర్తుపెట్టుకో, నైన్ నైంటీ దీన్ని తిప్పి రాస్తే బిలియన్ లాగా రాయొచ్చు. అన్ని గ్రెయిన్స్ పెట్టవచ్చు. అది చాలా సర్ప్రైజింగ్ ఈవెంట్, మనం జనరల్గా ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అంటే మనం ఏం చెప్పామంటే ఇది సీమాంధ్ర కదా, తీరం ఉంది, కోస్టల్ ఏరియా, ఇది పులికాట్ లేక్ ఉంది, శ్రీహరికోట ఇక్కడ నుంచి ఇలా ఇలా వెళ్ళిపోతే ఇక్కడ సిక్కోలు ఏరియాలో బాహుదా నది ఉంటుంది, పుల్కా లేక్ సదరన్ ప్రాంతంలో థౌజండ్ కిలోమీటర్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ మిలియన్ గ్రెయిన్స్ పెట్టవచ్చు అన్నమాట. వన్ ట్రిప్ ఒక వారధి కట్టడము. మొత్తం చెస్ బోర్డులో గ్రెయిన్స్ అన్ని పెట్టాలంటే నైంటీలా ఒక time two three four ninety billion times మనం వారధి నిర్మించవచ్చు. అంత కాంప్లెక్సిటీ rice grain chess బోర్డులో ఉంది అని చెప్పడమే దీని అర్థం. దాన్నే బార్ట్లెట్ గారు ఇలా చెప్తారు, the greatest shortcoming of the mankind is the inability to understand exponential growth. Exponential growth concept మానవ జాతి యొక్క లోపం ఏమిటంటే ఈ exponential growth compounding అర్థము చేసుకోలేకపోవడము అని చెప్పడం. అంత కాంప్లెక్సిటీ ఉంది ఆ సింపుల్. సో ఈ సిరీస్ నేను ఆ అభిప్రాయంతో తయారు చేశాను. ఇప్పుడు నేను చెప్పిన నంబర్లు కరెక్ట్ లేదా అని మీకు చూపిస్తాను అనమాట.
మనము ఇక్కడ ఇక్కడ ఏం చేశారు, సేమ్ ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్తే నంబర్స్ పెట్టారు, చూపిస్తాను. ఇక్కడ ఒకటి పెట్టారు, డబుల్ చేసుకుంటూ పోతారు, రెండు నాలుగు ఎనిమిది అట్లా పెట్టుకుంటూ పోతే మీకు సిక్స్టీ ఫోర్త్ అయితే చూడండి nine followed by eighteen zeros, అది సిక్స్, అది సిక్స్, అది సిక్స్, ఎయిటీన్ జీరోస్ ఉన్నాయి. ఆ టయానికి రైస్ బోర్డులో eighteen followed by eighteen zeros grains ఉంటాయన్నమాట. మనం ఏం చెప్పాము, వన్ సిక్స్టీ మిలియన్స్ తీరాంధ్ర కోస్ట్లో పెట్టుకుంటూ పోతే వన్ సిక్స్టీ మిలియన్స్ అంటే సిక్స్ జీరోస్ ఉండాలి కదా, సిక్స్ జీరోస్ ఉండాలంటే మిలియన్ కదా, ఇది ఇది మిలియన్ సిక్స్ జీరోస్. ఇది వన్ ట్వంటీ ట్వంటీ ఎయిత్ స్క్వేర్కి వస్తే వన్ థర్టీ ఫోర్ మిలియన్స్ పెట్టవచ్చు, ట్వంటీ నైన్త్ స్క్వేర్కి వస్తే టూ సిక్స్టీ ఎయిట్ మిలియన్స్ పెట్టవచ్చు. Somewhere between one sixty or two hundred పడతాయి అన్నమాట. ఆ కాన్సెప్ట్ పెట్టాను. Remember this is on that particular square. అంతవరకు బోర్డులో దాదాపు డబుల్గా ఉంటుంది. That is the concept of doubling కదా, అది గుర్తుపెట్టుకోవాలి ఆ రెండు డిఫరెన్సెస్. ఈ కాన్సెప్ట్ అర్థమైతే మీకు exponential growth కాన్సెప్ట్ చాలా ఈజీగా అర్థమవుతుంది. Population growth, economic growth, G D P growth, oil consumption, humans taking over the land, urbanization, ఇవన్నీ really their concepts of exponential growth. ఇక్కడంతా exponential growth ఉంది. ఆ కాంప్లెక్సిటీ మనం అర్థం చేసుకోవాలి, చాలా మందికి అది తెలియదు. కాబట్టి ఈ సిరీస్ మీకోసం తయారు చేశాను. నెక్స్ట్ ప్రజెంటేషన్లో అంటే ఫిఫ్టీ సిక్స్లో మనము ఇది అలా హద్రత్ అంటే Mir Usman Ali Khan, last Nizam of Hyderabad princely state. అంటే ఆ స్టేట్లో తెలంగాణ, మరత్వాడ అండ్ హైదరాబాద్ కర్ణాటక, కళ్యాణి కర్ణాటక ప్రాంతాలు ఉన్నాయి. ఆ స్టేట్ ఎలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, మెటామార్ఫసిస్ అంటారు, రూపాంతరం. మొఘల్ సుబా నుండి claimed independent state, final integration after Operation Polo nineteen forty eight. ఆ కాన్సెప్ట్స్ మొత్తము జియో పొలిటికల్ ఎంటిటీ గురించి మాట్లాడుకుందాం. నైజామ్స్ హైదరాబాద్ స్టేట్ రాజ్య సంబంధితము రూపాంతరము ఎలా జరిగింది, మెటామార్ఫోసిస్ ఎలా జరిగింది. రాజ్య సంబంధిత అంటే కొంచెం కన్ఫ్యూజింగ్ ఉండొద్దు. స్టేట్ ట్రాన్సిషన్ అంట. స్టేట్ అంటే జనరల్గా ప్రావిన్సెస్ ఇండియాలో స్టేట్స్, యూనియన్ టెరిటరీస్. స్టేట్ అంటే ఏ బ్రాడర్ కాన్సెప్ట్, గవర్నమెంట్, ఆ సిస్టము, జ్యుడిషియరీ, అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ అనమాట స్టేట్ అంటారు బ్రాడ్గా. అది ఎలా జరిగింది నెక్స్ట్ మాట్లాడుకుందాం.
ఈ యొక్క చాప్టర్ మీకు నచ్చిందని, ఈ కాన్సెప్ట్ దానిపైన మీ యొక్క అభిప్రాయాలు కానీ ఏమన్నా క్వశ్చన్స్ కామెంట్స్ పెట్టవచ్చు. South Asia maps, doctor J Reddy education channel, intellectual Kshatriyas channel.